Hi friends, hello viewers. ఇవాళ మనం తయారు చేసుకోబోతున్నాం ఎంతో హెల్దీ అండ్ డెలీషియస్ అయిన క్యారెట్ పాయసం. దానికోసం మనం మొదటిగా క్యారెట్స్ అండ్ కాజూస్ని తీసుకొని క్యారెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ అండ్ కాజుని ఒక కుక్కర్లో వేసుకొని ఒక చిన్న కాఫీ గ్లాస్ మైన వాటర్ పోసేసుకొని అది కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. సో అలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకుంటే బాగా క్యారెట్ అండ్ కాజు బాగా కుక్ అయిపోయి ఉంటాయి. దాంట్లోంచి వాటర్ని ఎక్స్ట్రాక్ట్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దానికి అది ఎక్స్ట్రాక్ట్ చేసిన వాటర్ ఉంది కదా, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసి పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి సేమియాని యాడ్, ఒక కప్ సేమియా యాడ్ చేసుకొని దాంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ గీని యాడ్ చేసి చిన్న మంట మీద మంచి అరోమా వచ్చేదాకా రోస్ట్ చేసుకోండి. అది మంచి సువాసన వస్తుంది కదా అలా. దాని తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్తో అయితే మెజర్ చేసి ఉంటామో ఆ కప్తోనే టూ కప్స్ మిల్క్ వేసుకొని అదే కప్తో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కాజు అండ్ క్యారెట్ పేస్ట్, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని క్యారెట్ అండ్ కాజు మిశ్రమం మొత్తం వచ్చేసి ఆ పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ ఆ మిల్క్ అండ్ ఆ మిశ్రమం వచ్చేసి బాగా బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. అది అడుగంటకుండా ఉండాలంటే అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది, ఎందుకంటే పేస్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకు గీలో రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియాని వేసుకొని కలుపుకొని కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ సేమియా, రోస్టెడ్ సేమియా కూడా మంచిగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఇలా కుక్ అయిన తర్వాత అది బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు అందులోకి మనం మెజర్ చేసి పెట్టుకున్న ఆ కప్ ఉంది, ఆ కప్తోనే వన్ ఫుల్ కప్ షుగర్, ఇది బెల్లం పౌడర్ అనమాట. నేను నాతో ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంది, సో అది వేసాను. మీకు కావాలంటే షుగర్ అయినా వేసుకోండి, మీ ఇష్టం అది. సో స్వీట్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకా ఒక హాఫ్ కప్ వేసుకున్నా ఓకే. లాస్ట్లో ఒక ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇలా పాయసం అంతా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు గీలో రోస్ట్ చేసి పెట్టుకున్న కిస్మిస్ అండ్ కాజు ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకునేస్తే లాస్ట్కి యాడ్ చేసి దింపేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన క్యారెట్ పాయసం రెడీ. ఇది ఎంతో హెల్దీ కూడా, ఎందుకంటే క్యారెట్ అండ్ బెల్లంతో ప్రిపేర్ చేసాం కాబట్టి. Thanks for watching. Don't forget to subscribe, like and comment. Thank you. Bye bye.